మేడం మీ అమ్మాయి సినిమాకి ఎంత తీసుకుంటుంది ఆ ఎంత లక్ష పక్కన రెండు సున్నాలు పెడితే సరిపోదేమో అవసరమా ఆ నేనే కదా కాపల అదేనండి పోలీసు కదా ఈ డబ్బుతో ఇక రుణం తీరిపోయినట్టే కానీ నా కూతురి కంటే డబ్బు ఎక్కోక కరెక్టే అవి అయ్యో ఏంటిది బాబు మీరేం భయపడకండి అది డ్రాక్ అండ్ డివైస్ ఈ బ్యాగ్ చేతులు మారగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనకు తెలిసిపోతుంది. 빨리 హలో నేనే ఏమంటు సర్జేసావా? ఆ ఎలా ఇవ్వాలి? ఆ బ్యాగ్ మా బాస్ చేతికి ఇచ్చి పంపించు. బాసా. బుట్టుడు బుట్టుడు బ్రహ్మేన్ మ్యాన్ ఇన్ ఫైర్ మీ దగ్గర ఉన్నాడుగా అ పోట్టుడి సంగతి ఎందుకు ఇప్పుడు? మీ అమ్మాయి మీకు కావాలంటే డబ్బుతో పాటు మా బాస్ కూడా మా దగ్గరికి రావాలి ఏంటి కదా ఓహో అలా చెప్పారా అలాగే చెప్పారు ఓకే వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను నేను కిడ్నాపర్ కాదని వాళ్ళని పట్టించి ప్రూవ్ చేస్తాను ఓకే ఫస్ట్ టైం డ్రైవింగ్ నా పక్కన ఒక అమ్మాయి నన్ను చూస్తా అమ్మాయిలా ఉన్నానా నాకు నేను అబ్బాయిలా కనిపిస్తాను నా కనిపించాలి కదా ప్రమే దగ్గర నుంచి ఫోన్ ఉన్నారా పక్కన అది ఉందేంటి ఘర్షణ పడుతుంది విత్ బ్యూటీ ఎలా ఉంది ఎలా ఉందా కడుపు మండిపోతుంది వెరీ గుడ్ కేటా ప్రమేణ్ వాళ్ళు ఫోన్ చేస్తే చెప్పమంటారా అక్కర్లే నీ కారు వెనకాలే ఉన్నావు నా వెనక్కున్నారా మరి ముందుకు ఎందుకు ఫోన్ చేశారు జస్ట్ పాట వింటామని ఘర్షణ పాట మీరు వింటుంటే నేను వినాలని ఫోన్ చేశారా యా చాలా సంతోషం

ట్రెక్కింగ్ మెషిన్ ఏంట్రా ట్రాకింగ్ డివైస్ ఏంటిరా ట్రాకింగ్ ఎక్కడ ఉన్నాడు కనుక్కుంటా నాకు కనుక్కో కనుక్కో హలో ఏంటి బ్రహ్మ ఎక్కడున్నావు ఎక్కడుంటే నీకెందుకు నేను ఎక్కడికి రావాలో చెప్పు స్పీడ్ మీద ఉన్నావే అలా స్ట్రెయిట్ గా పాత పుస్తకం వచ్చాయి ఫర్దర్ ఏం చేయాలో అక్కడ చెప్తాను ఆహా అక్కడ చెప్తావా ఓకే పదరా వెళ్దాం రే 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 పుట్టాడు ఫోన్ రా స్పీకర్ ఆన్ చేస్తారా హలో ఎక్కడ ఉన్నారు బాస్ ఏమైపోయారు ఎవరు బాస్ అదంతా తర్వాత చెప్తానరా ఇప్పుడు మీరు ఎక్కడ అది ఇక్కడ అక్కడ ఎక్కడ వాళ్ళు వచ్చి మిమ్మల్ని చితక బాధి శృతిని తీసుకెళ్లారు కదరా బాస్ మీకెలా తెలుసు బాస్ ఎలా తెలుసు అంటాం వెంట బ్రమ్మిర్ బాస్ యూఆర్ జీనియస్ బాస్ థ్యాంక్స్ రాడున్న సరే పాత బస్తికి వచ్చేయండి రా ఎలాగైనా సరే ఇవాళ కిడ్నాపర్స్ పెట్టేసుకుందావరా ఓకే బస్ ఓకే బస్ పాత బస్ వస్తున్నాం వస్తున్నాం బస్ పదం పెట్టే హలో ఎరా ఎక్కడ ఉంటానన్నారు వాళ్ళ దగ్గరికి ఇంకా ఫోన్ రాలేదు సార్ నువ్వే చేయొచ్చు వాళ్ళు నా ఫోన్ ఎత్తారు సార్ ఏంటి బాస్ ఫోన్ కూడా ఎత్తరా బాస్ నేను పాస్ అయ్యి సార్ నేను బాస్ కాదని చెప్తే నమ్మరు మీరు ఈసారి వాళ్ళ దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ వస్తే నాకు పాస్ చేయి నేను బాస్ అయ్యి సార్ నా బొంద బాస్ ఎక్కడికి పంజున్నట్టు మీరా అవును సార్ సరే రే రే మీరు జాగ్రత్తగా నన్నే ఫాలో చేయండి ఈసారి ఎలాగైనా సరే కిడ్నాపర్స్ పట్టుకోవాలి ఓకే సార్ ఓకే సార్ ఓకే ఓకే ఇంకా ఇక్కడే తెచ్చారు హలో ఏం రమ్మి మాకోసం మీటింగ్ అరే ఎక్కడున్నాడు రా నువ్వు మాకు కనిపిస్తున్న బాస్ పాస్ ఏంట్రా అంటే ఎక్కడో మే ఆ మాట అన్నంగా పట్టు బయటికి వచ్చి లేకపోతే అక్కడే పడి ఉన్నాయో ఏడు చేవలే ఇంతకి డబ్బులు తెచ్చావు ఆ శృతి తెచ్చావు మరి నువ్వు డబ్బులు ఇస్తే మేము శృతిలో ఇస్తాం సరే సరే ఎక్కడ పోవాలా చెప్పు నీ వెనకాల ఓ ఎస్టిడీ పోతుంది దాని పక్కన ఉన్న డస్ట్ బిన్లో పడి డస్ట్ బిన్ లో పడేయాలా ఓ డస్ట్ బిన్ లోనే పడి అది కోటు డస్ట్ బిన్ లో పడేయటం ఏంట్రా బాబు విజు మన ప్లాన్ ప్రకారం నువ్ స్పాట్కి వెళ్ళి ఓకే ఓకేనా అన్నా ఓకే ఏరా ఆ డబ్బు మొత్తం డస్ట్ బిన్ లో పడేయమంటార సార్ వాళ్ళు ఎక్కడ వేయమంటే అక్కడ వేసే అమ్మ డస్ట్ బిన్ ఏ ఏంటంట డస్ట్ బిన్ లో వేయమన్నారంట నువ్వు నా చేతిలో తప్పించుకోలేవురా ఇది ఏంటిది డివైజ్ మూవ్ అవుతుంది డివైజ్ చూడండి మేడం సార్ కిడ్నాపర్ దొరికాడు సార్ బ్యాగ్ మూవ్ అవుతుంది మూవ్ కదలటమేంటి సార్ చెక్ చేయండి సార్ మన ప్లాన్ వర్క్అవుట్ అయింది మీరు ఎలాగైనా ఎస్కేప్ అవ్వండి

రే జాగ్రత్త రా జ్యోతిలక్ష్మి తెలిస్తే డే ఏదైనా తెలుస్తుందిరా నేను చూసుకుంటాను కదా సరే రానా జ్యోతిలక్ష్మికి ఫోన్ చేస్తా మాట్లాడితే మాత్రం దొరికిపోతుంది ఈ డబ్బు చేరాల్సిన చోటకి చేరేదాకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అలాగే అదేనా అరే అలాగే ఓకేనా ఓకే బాయ్ బాయ్ రా అరే బాయ్ రా జ్యోతిలక్ష్మి స్విచ్ ఆఫ్ చేయలేనా స్విచ్ ఆఫ్ చేస్తే డబ్బుతో పాటు స్కిప్ అయ్యాను అనుకుంటుంది కట్ చేస్తే ఎవరితోనే ఉన్నాను అనుకుంటుంది సాల్ట్ బిస్కెట్ నీ బ్రెయిన్ ఎంత బాగా పనిచేసిందన్న